మెమెంతో మాకంత నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆదివారం రాత్రి ఏడున్నర గంటలకు స్థానిక టీఎన్జిఓ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని అహ్మద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో వక్తలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్ సాధించుకోవాలని వక్తలు తీర్మానించారు. ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ప్రణాళిక రచిస్తామని అందరూ అన్నారు. బంద్ బీసీ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ నాయకులు శంకర్ కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తు ప్రణాళికలో అందరు కలిసి నిర్ణయించుకోవాలన్నారు.
ఉంది అనే విషయాన్ని నేను మొదటగా చెప్పదలుచుకున్నా. కనుక ఈ రిజర్వేషన్లు వ్యవహారం ఇదంతా కూడా రాజ్యాంగానికి వ్యతిరేకము అనేటువంటి విషయం అయితే కాదు. రిజర్వేషన్లు ఎన్ని ఇవ్వాలి అనేటువంటి విషయంలో వచ్చినటువంటి చట్టాలకు సంబంధించినటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉండడం అనేటటువంటి దాన్ని చట్టంలో ఉండడం మూలంగా చట్టానికి కన్నా మించి ఉన్నది అనేటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భిన్నంగా ఉంది అనే దాంతో కొట్టేసినటువంటి సందర్భాన్ని మనం గమనించాల్సిన విషయం. ఇది కూడా మనకు మొదటగా ఉన్న రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ కానీ బీసీలకు కానీ ఉన్న రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో మాత్రమే ఉన్నాయి. విద్యా ఉద్యోగాలలో ఉన్న రిజర్వేషన్లతో మాత్రమే ప్రజలందరూ ఇది ఉన్నత స్థితికి వెళ్ళడం కానీ రాదు, రాజకీయంగా ఎదగడం కాదు. కనుక రాజకీయ రంగాలలో కూడా రిజర్వేషన్స్ అవసరం అనేటువంటి విషయాన్ని చూసిన క్రమంలోనే ఈ రాజకీయ రంగానికి సంబంధించినటువంటి దాంట్లో అయితే మన దగ్గర ఇంతకుముందు ఉన్న రాజకీయ రంగానికి సంబంధించింది అయితే మరి నాకు తెలిసి అయితే twenty five percent twenty seven percent
Thirty four to twenty seven twenty three first thirty four, తర్వాత ట్వంటీ సెవెన్, తర్వాత twenty three.
twenty three సరే రైట్. మొత్తం మీద అయితే ఆ ట్వంటీ అంటే అబవ్ అనుకుందాం, twenty seven twenty seven twenty five twenty seven ఆ ప్రాంతంలో.
Twenty seven twenty
ఇందులో జ్యోతిబా పూలే ఉంది, పెరియార్ నాయకర్, అట్లా చాలామంది నాయకులు కూడా ఈ ఈ సంఘ సంస్కర్తలు అందరూ కూడా బీసీ. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కానీ ఇట్లా రెండు విధాలుగా ఇప్పుడు మనం అనుకుంటున్నాము బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత కల్పన అంటే వాస్తవంగా మరి ఉత్తరప్రదేశ్లో ఎట్లా సాధ్యమైంది? ఒక బీసీలు సాకలోళ్ళు మంగళోళ్ళు ఒక పదకొండు మందిని ఎమ్మెల్యేలుగా చేసిన ఘనత కాన్షీరామ్ దగ్గర. మనం ఇంకా రిజర్వేషన్ కాదే కొట్లాడుతున్నాం. అటు ఇటు లాస్ట్ మారోజు వీరన్న మా గురువు గారు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజులో నన్ను విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నప్పుడు మా స్టేట్ డైరెక్టర్ మాలోజు వీరన్న ఆ రోజు కుల సంఘాలను ఏర్పాటు చేయడం అంటే ఒక పెద్ద ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి నెలకొని ఉంది. అందుకే రాజ్యం ఎప్పుడు మా మేధావులను ఉంచాలనడానికి ముఖ్య కారణం కూడా అదే జరిగింది. పాపం ఆయన కరీంనగర్లో ఇరవై నాలుగు మందిలో ఎన్కౌంటర్ అయ్యారు. అంటే ఎప్పుడైతే కుల సంఘాలుగా ఏర్పడి మా సమస్యలు మా హక్కుల కోసం పో పోరాడతాయో ఆ సమస్యలపై ప్రభుత్వం ఎప్పుడూ నిఘా పెడుతూనే ఉంటుంది. ఈరోజు బీసీ రిజర్వేషన్ కూడా మనము నిజ నిన్న నిన్న కూడా సక్సెస్గా కావడానికి కారణం ఏంటంటే అటు బీజేపీ కూడా ప్రకటించాడు, ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కానీ బీసీలు మాత్రం ఎవరిపై యుద్ధం చేస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొని ఉంది. వాస్తవంగా మన ఓటు మనం వేసుకుంటే ఈరోజు మనోడే ఎమ్మెల్యే, మనోడే ఎంపీ, మనోడే ప్రధానమంత్రి. కానీ ఓటుకి వచ్చేసరికి బీసీలంతా విచ్చలవిడిగా ఎవరికి వారే ఐక్యత ఉండదు. వాస్తవంగా మీరు ఏమన్నా అనుకోండి, బీసీలలో ఐక్యత అనేది చాలా కష్టం. ఆ ఐక్యతకు ఈరోజు నాంది పలికింది. సరే, కుల సంఘాల ఆర్గనైజేషన్ చేయడం మూలంగా లేకపోతే ఏదో ఒక రకంగా ఒక ఐక్యత వచ్చింది. ఐక్యత రాగాన్ని పట్టుకొని బీసీలందరూ ఒకటై రేపు రాజ్యాధికారం కోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈరోజు రిజర్వేషన్ కోసం కొట్లాడాలంటే స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం కొట్లాడాల్సిన పరిస్థితి ఉంది. మరి రేపు చట్టసభలలో రిజర్వేషన్ కోసం ఇంకెన్ని పోరాటాలు చేయాలనో, ఇంకెంతమంది బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అగ్రకుల పేద ప్రజలు ఎంతమంది చనిపోతారో కూడా మనకు తెలియని పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి ఇప్పటికైనా నేనేమంటున్నానంటే ఇప్పటికైనా బీసీలంతా ఒక ఐక్యతగా మన రాజ్యం మనం ఎంతమంది ఉన్నామో మనము అన్ని ఓట్లు ఇప్పటికీ ఇప్పటికీ గ్రామాలలో వార్డు మెంబర్ కానోళ్ళు చాలామంది బీసీలలో ఉన్నారు. బీసీలు అంటే కొన్ని కమ్యూనిటీలే అనుకుంటున్నాం, కానీ వార్డు మెంబర్స్ చేరుకొని వారు కూడా బీసీలు చాలా మేరకు ఉన్నారు. కాబట్టి మన దాంట్లో ఒక ఇట్లాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు, సెమినార్లు ఈ విధంగా పెట్టుకుంటూ పోతే ఎంతో కొంత చైతన్యమై బీసీలు రోడ్డు మీదకి వచ్చి కుల సంఘాల ఏర్పాటు చేయడంలో కూడా తప్పులేదు. రాజ్యాధికారం కోసం మేమెంతో మాకంత అని ముందుకెళ్తేనే కనుక ఈ మనం సాధించగలుగుతాం. ఈ ఆ పోరాటం ఈ నుంచి నాంది కావాలని కోరుకుంటూ.
బీసీల ఐక్యతతో పాటు బీసీ ఎస్టీ మైనార్టీల ఐక్యత చదవాలి. ఎందుకంటే చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రను నిర్మించలేమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు బీసీల చరిత్రను ఇప్పటికైనా నెమరవేసుకొని ఎవరో చెప్పిందని వినకుండా మనకంటూ ఒక బీసీల యొక్క చరిత్రను మనం తెలుసుకొని దాన్ని విశిష్టంగా పరచాలని, రిజర్వేషన్లు కాదు చట్టసభలలో రిజర్వేషన్ కోసం కొట్లాడాలని, స్థానిక సంస్థల రిజర్వేషన్తో పాటు చట్టసభలలో రిజర్వేషన్ కొట్లాడుతూనే కనుక నాయక.